keerthy suresh తమిళ, తెలుగు సినిమాలలో తన అద్భుతమైన ప్రదర్శనతో పేరు పొందిన ప్రముఖ నటి, తాజాగా బాలీవుడ్లో అడుగుపెట్టి తన ప్రత్యేకతను చూపిస్తోంది. ఆమె తాజా చిత్రం బేబీ జాన్ బాక్సాఫీస్ను ఆకట్టుకుంటోంది. ఈ చిత్రం ఇటీవలే థియేటర్లలో విడుదలై ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించగా, ముంబైలో కీర్తి చేసిన తొలి ప్రదర్శనలోనే అందరినీ ఆకర్షించింది. ఇటీవల ముంబైలో కీర్తి ఒక మీడియా సమావేశంలో పాల్గొన్నప్పుడు జరిగిన సంఘటన ఆమెను చిరాకు కలిగించింది. ఆమె స్టైలిష్ డెనిమ్ డ్రెస్లో రావడంతో ఫోటోగ్రాఫర్లు ఫోటోల కోసం ఆమెను పిలిచారు. ఆ సమయంలో ఫోటోగ్రాఫర్లు ఆమెను కృతి అని పిలవడం మొదలుపెట్టారు. ఇది కీర్తి పేరు, బాలీవుడ్ నటి కృతి సనన్ పేరుతో దగ్గరగా ఉండడం వలన పొరపాటు జరిగింది. ఈ విషయంపై కీర్తి శాంతంగా, స్పష్టంగా కృతి కాదు, కీర్తి అని వెంటనే సరిచేసి తన పేరు keerthy suresh అని చెప్పింది. దీనితో సీన్ ముగిసిందనుకున్నా కొంతమంది ఫోటోగ్రాఫర్లు ఆమెను దోసె అని పిలిచారు. ఇది బాలీవుడ్ ఫోటోగ్రాఫర్లు దక్షిణ భారత నటులను సూచించడానికి వాడే వివాదాస్పద పదంగా ఉంది. దీనికి కీర్తి ఇబ్బందిపడి, కానీ చమత్కారంగా కీర్తి దోసె కాదు, keerthy suresh. దోసె నాకు ఇష్టం అంటూ సమాధానం ఇచ్చింది. ఈ సంఘటన కీర్తి శాంత స్వభావం, మర్యాదతో వ్యవహరించడంతో పాటు తన గౌరవాన్ని నిలబెట్టుకోవడంలో వెనకాడదని తెలియచేసింది. ఈ సందర్భాన్ని ఆమె సరదాగా పేరు పట్ల గౌరవం ఎంత ముఖ్యమో అర్థం చేయించింది. వ్యక్తిగత విషయానికి వస్తే, కీర్తి ఇటీవల తన చిరకాల ప్రేమికుడు ఆంథోనీ టటిల్తో 2024 డిసెంబరు 12న వివాహం చేసుకుంది. తమిళ, బ్రాహ్మణ మరియు క్రిస్టియన్ సంప్రదాయాలతో జరిగింది. కీర్తి తన వ్యక్తిగత మరియు వృత్తి జీవితాన్ని కొనసాగిస్తూ అభిమానుల హృదయాలను గెలుచుకుంటున్నారు.